ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువు గారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబా గారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కాదు అనకుండా నా కోసం ఒక్క నిమిషం కేటాయించగలవా బిడ్డ? రానున్న 5 నిమిషాలలో నీ జీవితం ఒక పెద్ద మార్పు చూస్తావు. అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకోసం ఈ తెచ్చిన శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలను, కష్టాలను అనుభవించావని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇంకా నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు బాబా అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నావో ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. మీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రలేని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడు కూడా బాధపడకు బిడ్డా. ఎవరు ఉన్నా లేకున్నా నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. మీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను బిడ్డా. నీ కష్టాన్నంతా కూడా నేను తీరుస్తానమ్మా. ఇదేం నేను ఊరికి నేను చేయడం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వల్లే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను ఆనందంగానే ఉంటాను బిడ్డా.
నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారం చూపుతాను బిడ్డా. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినటువంటి కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గం చూపించిన ఈ తండ్రిని అమ్మా నేను. నేను నీ కోసం ఒక మంచి ఇల్లును ఏర్పరిచి అన్నీ అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడు కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవే. నీ చుట్టూ ఉన్న వారంతా వారి వారి సంపాదన గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగు జాడల్లోనే నడుస్తున్న బిడ్డవు బిడ్డ నువ్వు. ఎవరెవరు ఎన్నెన్ని మాటలు మాట్లాడినా నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తారనే నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించడానికి నా స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులోనే నిలుపుకొని నన్ను దర్శించావు బిడ్డా. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంగా ఉన్నావు బిడ్డా. నేను నీకు మంచే చేస్తానని నమ్మావు కదా బిడ్డా. అలాంటి నీకు మంచి చేయకుండా ఉంటానని చెప్పు. ఇప్పటి వరకు కూడా నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నేను కూడా నీతోనే ఉండి నీ గురించే ఆలోచిస్తాను బిడ్డా. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా బిడ్డా. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు బిడ్డా. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, మంచే చెప్పు. నువ్వు ఎలా ఉంటే నీ బాబాని నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో నువ్వు మంచి చెడులను తెలుసుకుని మసులుకునే బాధ్యత నీదే కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది బిడ్డా. ఇక నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు వచ్చేసిందమ్మా. నీ మనసును ఎప్పుడు కూడా కష్టపెట్టకూడదు. నువ్వు అనుభవిస్తున్నటువంటి అవమానాలు, చేదరింపులు ఇవేవి కూడా శాశ్వతంగా నీ వద్ద ఉండిపోవు. అవి తట్టుకొని నిలబడ్డం చాలా కష్టమైనవి, ఒప్పుకుంటాను. అయితే నేను నీకు అందుకు తగినటువంటి శక్తిని ఇవ్వబోతున్నాను బిడ్డా. నీవు వారికే తప్పకుండా గొప్ప సమాధానం చెప్పేటటువంటి సమయాన్ని తీసుకురాబోతున్నాను. కానీ నువ్వు మాత్రం వారితో ప్రేమగానే ఉండు. అదే వారికి నువ్వు విధించేటటువంటి పెద్ద శిక్ష అవుతుంది. నేను ఉన్నాను, అన్నీ నేను చూసుకుంటానని నువ్వు కనుక నా మీద భారం వేసి పరిపూర్ణంగా నన్ను నమ్మి ఉంటే నమ్మకంగా నువ్వు ముందుకు వెళ్తావు. నీ జీవితంలో మార్పు రాలేదనేటటువంటి ఆలోచన నీ మనసులో కూడా రానివ్వద్దు బిడ్డా. నిన్ను నేను తప్పకుండా గొప్పగా అనుగ్రహించబోతున్నాను. ఇక అస్సలు బాధపడవద్దు. మంచి రోజులు రాబోతున్నాయి. దానికి నాది భారం మీ అందరికీ కూడా తెలిసిందే కదా. ప్రత్యేకించి మరలా ఈ బాబా ఏమి చెప్పాలి? నిజమైనటువంటి హృదయంతో నన్ను ఆశ్రయించిన వారి యొక్క భారాన్ని నేను ఎప్పుడు కూడా భరిస్తూనే ఉంటాను అని మీ అందరికీ కూడా తెలుసు కదా బిడ్డ.
నేను ఉన్నా లేకపోయినా నా భక్తుడు ఎప్పుడు పిలిచినా పరుగు పరుగున మీ దగ్గరికి వస్తానని కూడా మీకు తెలుసు. నేను ఎప్పుడూ నా భక్తుల కోసమే ఆలోచిస్తూ ఉంటానని కూడా మీకు తెలుసు. నా భక్తుడే నాకు సర్వస్వం అని కూడా మీకు తెలుసు. అలాగే నా భక్తులకి నాకు ఉన్నటువంటి సంబంధం చాలా విలువైనది. కాబట్టి వారికి వచ్చినటువంటి కష్టాన్ని కూడా నా కష్టంగా నేను భావిస్తాను. వారి కష్టాల్లో ఉండే సమస్యలతో చిక్కుకుని ఉంటే, ప్రతిరోజు వారు దుఃఖిస్తూ ఉంటే అస్సలు నేను చూస్తూ ఎలా ఉండగలను చెప్పు బిడ్డా. నువ్వు ఎంచుకున్నటువంటి పని నీకు సరిపోవడం లేదని నిన్ను ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను ప్రతిరోజు కూడా ఏడిపించేందుకు ప్రయత్నిస్తున్నారో, నిన్ను తొక్కేయాలని ఎవరైతే సర్వ ప్రయోగాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా తగినటువంటి గుణపాఠం చెప్పబోతున్నాను. కేవలం నీ నుంచి వారు కోరుకుంటుంది వారి కోసం వారు కోరుకున్నటువంటి సహాయం మాత్రమే తప్ప నువ్వు బాగుండాలని లేదంటే నీ కుటుంబ క్షేమము వాళ్ళు ఎప్పుడు కూడా కోరుకోలేదు బిడ్డా. నీ చుట్టూ వారికి కేవలం వారి అవసరాల కోసం మాత్రమే వారు చేరారు. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావంతే బిడ్డా. ఆలస్యం అవుతున్నటువంటి కార్యాలు పూర్తవుతాయి. ఇక నీకు అన్నీ కూడా నీ కల నెరవేరబోతుంది. నీ సాయిని స్మరిస్తూ ఈ సాయి మీద భారం వేసి రేపే నువ్వు ఎంచుకున్నటువంటి పనిని ప్రారంభించు. నీ వెంటే నీ నుండి నడిపిస్తాను బిడ్డా. నీ కళ్ళన్నీ కూడా నిజం చేస్తాను. ఇది నీ సాయి మాట. నాకు తెలుసు ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలాంటి మాటలు వినేంత ఓపిక కానీ సహనం కానీ నీకు లేవని నాకు తెలుసు బిడ్డా. ఎందుకంటే నీ మనసు ఎంత ఒత్తిడికి గురి అవుతూ వస్తుందో నేను చూస్తూ ఉన్నాను కదా. అందుకు కారణం ఏమిటో కూడా నాకు తెలుసు. ఆ సమస్యను నేను తొలగిస్తాను బిడ్డా అని నీకు ప్రమాణం కూడా చేస్తున్నాను. మీకు తప్పకుండా గొప్ప ప్రశాంతతను చేకూరుస్తాను. నేను ఎప్పుడు ఏది చెప్పినా ఒకటే చెప్తాను బిడ్డా. మీరు చెయ్యాలనుకున్నటువంటి పనిని, మీరు ఎంచుకున్నటువంటి పనిని మీరు తప్పకుండా చెయ్యండి. మధ్యలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటి గురించి పట్టించుకోకండి. ఎన్ని అడ్డంకులు ఎవరైనా సరే వాటన్నిటినీ తొక్కుకుంటూ వెళ్ళండి అని మీకు ప్రతిరోజు ధైర్యాన్ని కల్పిస్తూనే వస్తున్నాను. అయినప్పటికీ మీలో ఏదో తెలియనటువంటి భయం, నిరుత్సాహం మీ వెంటే ఉండి మిమ్మల్ని పట్టి కుదిపేస్తున్నాయని నాకు బాగా అర్థమయ్యాయి బిడ్డ. కేవలం మీ బాబా చెప్పేటటువంటి మాటలు ఒక 5 నిమిషాలు విన్నంతసేపు నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంచుకుంటున్నారు. తర్వాత మరలా అదే ధోరణగా, అదే ఆలోచనలతో, అదే సమస్యలతో సతమతమైపోతూ అసలు ఈ జీవితం ఏంటో, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు, నాతో పాటు ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు కదా, నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను, అసలు బాబా నాకు వచ్చినటువంటి సమస్యని ఎప్పుడు బయటపడవేస్తారో, నాకు మంచి మార్గాన్ని ఎప్పుడు చూపిస్తారో, ఎందుకు ఈ బాధలు, ఏ జన్మలో చేసినటువంటి పాపమో అనుకుంటూ అదే పనిగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటున్నావు బిడ్డా. నువ్వు పడుతున్నటువంటి కష్టాల నుంచి గట్టెక్కించేటటువంటి బాధ్యత నీ సాయిది. నువ్వు పెట్టినటువంటి కోరిక ఈ సాయికి అందింది బిడ్డా.
ఇక నీ బాధ్యతంతా నాదే. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడవద్దు తల్లి. ఇక దృఢమైనటువంటి విశ్వాసంతో వాటన్నిటినీ కూడా నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలి. అప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడు బిడ్డ. ఇప్పటి నుంచి నువ్వు చేసేటటువంటి పనిలో అత్యంత శ్రద్ధను కలిగించు, అంకిత భావాన్ని ఏర్పరచుకో. అప్పుడే నువ్వు ఉన్నత స్థాయికి చేరుకుంటావు. త్వరలోనే గొప్ప శుభవార్త నీ దగ్గరికి వస్తుంది బిడ్డ. నాపై నువ్వు చంచలమైనటువంటి విశ్వాసాన్ని పెంచుకో, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వస్తున్నటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.